పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. మంచు ఫ్యామిలీ మళ్లీ విభేదాలు. మోహన్ బాబు కుటుంబంలో ఆస్తుల వ్యవహారం దాడులకు కారణమవుతుంది. తాజాగా మోహన్ బాబుతో పాటు ఆయన కుమారుడు మంచు ఇద్దరు పరస్పరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు. మొదటగా తన తండ్రి మోహన్ బాబు తనను కొట్టాడని మంచు మనోజ్ పహడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే తర్వాత మనోజే తనపై దాడి చేశాడని కొడుకుపై ఫిర్యాదు చేశారు మోహన్ బాబు. ఆస్తులు, స్కూళ్ల వ్యవహారంలో పరస్పరంగా దాడులు జరిగినట్లుగా తెలుస్తుంది. మనోజ్కు గాయాలు కావడంతో పోలీసులు కేసును సీరియస్గా తీసుకునే అవకాశం ఉంది. మోహన్ బాబు తనతో పాటు తన భార్యపై దాడి చేశాడని మనోజ్పై ఆరోపణలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే మంచు మనోజ్ కొంతకాలంగా మోహన్ బాబుతో కలిసి ఉండడం లేదు. ఆయన ఆస్తులు పంచేశారని చెప్తున్నారు. అయితే కొన్ని ఆస్తుల విషయంలో ఇంకా వివాదం ఉందని అంటున్నారు. ముఖ్యంగా మోహన్ బాబు యూనివర్సిటీ విషయంలో తనకు అన్యాయం జరిగిందని మనోజ్ వాదనలకు దిగుతున్నట్లుగా చెప్తున్నారు. తన సినీ కెరీర్ విషయంలో కన్నా విష్ణు తీసే చెత్త సినిమాలకు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారని మనోజ్ బాధపడుతున్నారని ఆయన సన్నిహితులు కొంతకాలంగా చెప్తున్నారు. ఆస్తుల విషయంలో తాడో పేడో తేల్చుకోవాలని అనుకోవడంతోనే దాడులకు దారి తీసినట్లుగా భావిస్తున్నారు. గతంలో ఓసారి మంచు విష్ణు, మంచు మనోజ్ మధ్య దాడులు జరిగాయి. ఆ సమయంలో మంచు విష్ణు తాను ఓ వెబ్ సిరీస్ తీస్తున్నానని, దానికి అది పబ్లిసిటీ అని కవర్ చేసుకున్నారు. ఈసారి మాత్రం నేరుగా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకోవడంతో ఇది సినిమా కాదని రియల్ ఫ్యామిలీ డ్రామా అని తేలిపోయింది. ఈ వ్యవహారంలో మంచు ఫ్యామిలీ ఎలాంటి కవర్ డ్రైవ్ చేస్తారో చూడాల్సి ఉంది. మంచు మనోజ్ భూమా అఖిలప్రియ చెల్లెలను రెండో పెళ్లి చేసుకుని మంచు కుటుంబంతో దూరంగా ఉంటున్నారు. ఇక మంచు కుటుంబంలో ఫ్యామిలీ సర్కస్ పై ప్రజల్ని నమ్మించేందుకు మంచు విష్ణు కొత్త ప్రయత్నాలు చేస్తున్నారు. మీడియా అంతా రచ్చరచ్చ అయిపోయిన తర్వాత విష్ణు PRO ఓ message మీడియాకి ఇచ్చారు. మంచు ఫ్యామిలీలో కొట్టుకున్నారని, మనోజ్ గయాలతో వెళ్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారన్న అవాస్తవమని స్పష్టం చేశారు. ఎవిడెన్స్ లేకుండా అలా ప్రచారం చేయడం కరెక్ట్ కాదన్నారు. పొడి పొడిగా ఇచ్చిన ఈ రిప్లైలోనే ఆయన ఏదో దాస్తున్నారని సులువుగా అర్థమవుతుంది. నిజానికి మోహన్ బాబు, మనోజ్ ఘర్షణ పడిన మాట నిజమేనని, నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదులు లేదని తెలుస్తుంది. డయల్ 100కు ఒకరి తర్వాత ఒకరు ఫోన్లు చేసి ఫిర్యాదులు చేశారు. ఆ ఫిర్యాదులు పోలీస్ స్టేషన్కు వచ్చాయి. మంచు మోహన్ బాబు ఇల్లు శంషాబాద్కు వెళ్లే దారిలో ఉంటుంది. ఆ ఇల్లు పహడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందని, అందుకే అక్కడ పోలీసులు ఈ ఫిర్యాదును టేకప్ చేసి మోహన్ బాబు ఇంటికి వెళ్లారని తెలుస్తుంది. అయితే ఈ అంశాలపై మంచు విష్ణు ఏమీ చెప్పలేదు. మనోజ్కు గాయాలయ్యాయని, నేరుగా వెళ్లి ఫిర్యాదు చేయలేదని మాత్రమే చెప్తున్నారు. మీడియాలో జరుగుతున్న ప్రచారం పోలీస్ వర్గాలు ఇచ్చిన విశ్వసనీయ సమాచారమే. మోహన్ బాబు ఇంట్లో ఘర్షణ జరిగిందనేది మాత్రం నిజం. అయితే కేసులు పెట్టుకుంటే ఉన్న పరువు కూడా పోతుందని ఆగిపోతున్నారే కానీ పోలీసులకు అందిన ఫిర్యాదు మాత్రం అబద్ధం కాదంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.